వెల్కమ్ టు ఛానల్ మే ఇరవై ఒకటి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితం రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి జాతకులకు సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి ఈరోజు మీ దగ్గర చెప్పుకోదని ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఒక ఉల్లాసవంతమైనటువంటి సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారు ఉండే చోటుకి మిమ్మల్ని ఆహ్వానిస్తారు ఈరోజు ప్రేమలో మీ విచక్షణ వాడండి ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈ రోజంతా మీరు ఆఫీస్ ఎంతో శక్తిని పొందుతారు మంచి సంఘటనలు కలత కరిచే సంఘటనలు మీ శ్రమైన రోజు ఇది మిమ్మల్ని అయోమయంలో పడేసి అలసిపోయేటట్లే చేసే రోజు వైవాహ జీవితపు మధురమైన రోజు మీరు చూస్తారు ఖాళీ మట్టుకుండని మూతతో సహా ప్రవహించి ప్రవహించేలా చేయండి కుటుంబ జీవితం యొక్క అడ్డంకల్ అనే కుటిని కూడా తొలగించేస్తుంది జాతకులు ఇతరుల విజయాలను పొగటం ద్వారా ఆనందిస్తారు కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూరుస్తాయి మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని కూడా రిలాక్స్ అయ్యేలాగా ఆహ్లాదం పొందేక చేస్తుంది మీరు మంచిగా డెవలప్ అవటంలో మీ ప్రేమిక జీవితం మెరుగైన మలుపు తీసుకుంటుంది గ్రాచాల రీత్యా ఉద్యోగుల మార్పుకు మానసిక సంతృప్తిని కలిగిస్తుంది వ్యాపార కోసం వెతుకున్న ప్రయాణ ప్లాన్లు దీర్ఘకాల ఫలవంతం కాగలదు మీ జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో ఒక చక్కని పనిచేస్తారు అది నిజంగా మీకు మరుప్రానిధిగా మిగిలిపోతుంది డబ్బు నిరంతరం ప్రవాహానికి గురువారాల్లో అరటి తినడం నివారించండి మిథున రాసేవారు మిథున రాసేవారు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి దానివల్ల అది మరింత దిగజారవచ్చు ఇతరులకి వారి ఆర్థిక అవసరాలు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేయవచ్చు ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి ఉంటే మీతో మాట్లాడతారు మీరు నిర్ణయము తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటము చెప్పదగిన సూచన భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్లను గురించి ఉత్సుకత ఉంటారు ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు ఫిలితాలు చక్కని కోణాన్ని అనుభూతి చెందుతారు చక్కని రోజు ఈరోజు పడక గదిలో స్ఫటికబంధ ఉంచడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది కర్కాటక రాశివారు బహుకాలంగా తెలని సమస్యలు మీ వేగమే పరిష్కరిస్తుంది చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయంతో అన్నట్టు ముగింపు వచ్చేలాగా ఉన్నాయి మీరంటి ఇష్టము శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండడానికి ప్రయత్నించండి ఈరోజు మీ ప్రీమియర్ వారి వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయవచ్చు మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలనుకుంటే వారికి ముందుగానే మీ పని మీ ప్రభావాన్ని తనకి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని మీ జాలి దయ గుణాలను మరింత ఉదారత అలసగా తీసుకుని వాడుకోవటం లేదని నిర్ధారించుకోండి ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి ఈరోజు మీ ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వచ్చు కానీ అది ప్లానింగ్కు దెబ్బతీస్తుంది నలుపు రంగు దుస్తులను తరచు ఉపయోగించడము స్థిరమైన మరియు బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది సింహ రాశి వారు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ దానిని మీరు మీ పనులు పూర్తి చేసుకోవడంలో వినియోగించండి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లో మొదటి చేయాలి మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువుల్లో లేదా మీ సన్నిహిత మిత్రుల్లో చెప్పేయండి అది మీ మనసులో భారాన్ని తొలగిస్తుంది అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారిని లిఫ్ట్ చేస్తుంది వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి బయటికి అనంతమైన నమ్మకాన్ని ఆసరగా తీసుకుని కొత్త కాంటాక్ట్లు కొత్త పరిచయాలు పెంచుకోండి కౌగలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామికి ఎంతగానో పొందుతారు వేప లేదా ఏ ఔషధ సభ్యులు ద్వారా వృత్తి జీవితం లాభదాయకంగా ఉంటుంది కన్యా రాశివారు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది అయినప్పటికీ తొందరగా మీరు బయటకు వెళ్తారు మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వల్ల మీకు రోజంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది పిల్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది మీ భాగస్వామి ప్రేమ మీ కోసం నిజంగా ఆత్మీయమని రోజు మీరు తెలుసుకుంటారు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ భాగస్వామి రోజు మీకు మరోసారి పడిపోతారు మెరుగైన ఆర్థిక పద్ధతికి తెల్ల కుందేలకు ఆహారం ఇవ్వండి తులారాశివారు మిత్రుల దగ్గర ఇవి సాయంత్రాలు కనపడము ఆహ్లాదాన్ని కలిగిస్తుంది కానీ అతిగా తినడము మత కలిగించే హార్థింకులు తీసుకోవడానికి కూడా దారితీస్తుంది జాగ్రత్త వహించండి మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు అయినప్పటికీ మీరు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు వయసు మీరిన బంధువులు అకారని డిమాండ్లు చేయవచ్చు ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీకు ప్రేమైన వారికి మీరు పంచగలిగేది ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను తరిచి దర్శించండి ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాన్ని తెలుసుకుంటారు సన్నిహితంగా ఉండే అసోషియేట్లతో అభిప్రాయమేత తలెత్తవచ్చు అలాగ ఒక టెన్షన్ రోజు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు మీ భాగస్వామి ఎంత అద్భుతంగా గడుపుతారు హనుమాన్ చాలిస్తా సంకత రామస్తుతిని పఠించండి మీ కుటుంబ జీవితం మరింత పవిత్రత కొరకు రుచికి ఈ ఈరోజు కార్యక్రమాలు ఇండోర్ అవుట్డోర్ అంటే ఇంట్లోపల ఆడేవి బయట ఆడేవి ఉండాలి ఎవరైతే ఆలోచించకుండా ఎప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాలు ఎంత అవసరమో తెలిసి వస్తుంది పోస్ట్ ద్వారా అందరి ఒక వార్త కుటుంబం అందరికీ సంతోషాన్ని కలిగిస్తుంది ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జోలిస్తారు ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో ఉండడం మంచిది లేనిచోమి యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉంది ఈరోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాల వలన మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చుని మాట్లాడడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు పెరిగే మరియు లాభదాయకమైన వ్యాపార పరిజీవితం కోసం ఇంట్లో పాలరాయి మరియు పాలరాయి మొక్కలను గులకలు పుష్పకుండలు లేదా సంస్థాపన వంటి వాటిని విస్తృతంగా వాడండి ధనుసు వారు నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన వరుకును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది ఇతరులకి వారి ఆర్థిక అవసరాలు ఎవ్వరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాల ధనాన్ని అప్పుగా ఇస్తారు బంధువులు మీకు సపోర్టుగా ఉండి మిమ్మల్ని చిరకాకు పరుస్తారు బాధ్యతను వారిని నెత్తిన వేసుకుంటారు కొంతమందికి కొత్త రమ్మన్స్ తప్పవు మీ జీవితంలో ప్రేమ వెళ్లివిరుస్తుంది మిమ్మల్ని ద్వేషించిన వారు కేవలం హలో చెప్తే చాలు ఆఫీస్లో అన్ని విషయాలు ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటాయి కొన్ని అనివార్య కార్యాలయం కార్యాలయాల మీ జారానికి గురి అవుతారు గురించి ఆలోచన సమయాన్ని వేదా చేస్తారు ఇది మీ వైవాహిక జీతులకెళ్ళి అత్యుత్తమైనటువంటి రోజు కాపోతూ ఉంది పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి కుటుంబ జీవితం సదావుగా నడుస్తుంది మఖర రాసివారు కొన్ని తప్పనిసరి పరిస్థితులు మీకు కొంత అసౌకర్యం కలిగిస్తాయి కానీ మీరు నిగ్రహం వహించండి పరిస్థితిని చక్కపరచడానికి ఆవేశంతో ముందుకు దూకవద్దు ఈరోజు మీ కుటుంబ సభ్యులు బయటకు తీసుకువెళ్తారు వారి కోసం ఎక్కువ మొత్తాల ధనాన్ని ఖర్చు చేస్తారు కుటుంబ వేడుకలకు ముఖ్యమైన సంబరాలను తగినట్టు శుభదినము ఈరోజు మీకు ప్రేమైన వారిని క్షమించడం మర్చిపోకండి మీ వృత్తిమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి మీరు పనిచేయ మీరు చోట అపరమితమైన విజయాన్ని పొందుతారు మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి ఈ రాశికి వారి రోజు రోజులను కలవటం అంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత ఈ సాయంత్రం మీ జీవిత భాగస్వామి ప్రేమానందం మొత్తంలో మునుగుతారు ఒక ఉపయుక్త శరీరం మరియు ఒక ధ్వని మనసు సాధించడానికి పరమశివునికి రథూరా విత్తనాలను సమర్పించండి వారు ఆల్కహాల్ని త్రాక్కండి అది మీ నిద్రను పాటు చేస్తుంది ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువిస్తాయి మీ విధార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు వివాదాలు ఆఫీస్ రాజకీయాలు వంటి వాటిని మర్చిపోండి ఈరోజు ఆఫీసులో మీదే రాజ్యం మీకు సన్నిహితంగా ఉండేవారు గ్రంథట్టిన మూడ్లో ఉంటారు ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది మీ జీవిత భాగస్వామికి మీరు ఎంతగానో ప్రేమిస్తుంది అని తెలిసేలా చెప్పండి కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్ర గడ్డిని ఉంచండి మీనే రాసేవారు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి తోబుట్టువులు యొక్క సహాయ సహకారాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు కావున వారి యొక్క సలహాలు తీసుకోండి ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామాజిక రివార్డులు తెస్తుంది అల్లం గులాబీలతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైనా రుచి చూసారా మీ ప్రేమ జ్యోతి అంత అద్భుతంగా ఉంటుంది ఉద్యోగ రంగాల్లో ఉన్నవారికి కూడా వారి యొక్క కార్యాలయంలో చాలా సమస్యలు ఉంటాయి ఉద్యోగం సంతృప్తి మరియు వృత్తిపరమైన వృద్ధి కోసం గణేష్ చిన్న వేలాది పేర్లు చెప్పండి వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ let